హలో ఫ్రెండ్స్, ఫిఫ్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆరు అందరూ ఇంట్లో ఉండగానే అప్పుడు ఇంట్లోకి వచ్చేస్తాడు అమరేంద్ర. పిల్లలు అందరూ వచ్చి అక్కడ కూర్చుంటారు. కూర్చోగానే ఒక్కసారిగా అలా సిగ్గుపడుతున్నట్టుగా ఎవరి మొహం చూడకుండా అమరేంద్ర అలా కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న బాగి అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ మావయ్య అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, కానీ సైలెంట్గా చూస్తూ ఉంటారు బయటపడకుండా. ఇక అప్పుడే అక్కడ నుంచి వచ్చి అలాగే చూస్తూ మళ్ళీ మావయ్య గారు అని అంటూ అమర్ అంటాడు. ఏంటి బాబు అని అంటే, మావయ్య గారు నేను మిస్ అమ్మని తీసుకెళ్ళటానికి వచ్చాను అని అంటూ చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ తీసుకెళ్ళండి బాబు తీసుకెళ్ళండి అని వాళ్ళ నాన్న వెంటనే ఒప్పేసుకుంటాడు. ఇక అమర్ అలా చూస్తూ ఉంటే మిస్సమ్మ అలా చూసి రెండు రోజులు ఉండే వెళ్తానులే, ఆయన నన్ను గట్టిగా రమ్మని చెప్పట్లేదు కదా అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా పిల్లలు అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడు అమర్ పైకి లేచి మిస్సమ్మ అని అంటాడు. అప్పుడు మొహం అలా చూస్తూ ఉంటాడు. మిస్సమ్మ అలా చూస్తూ ఉంటుంది. మిస్సమ్మ మనం మనం ఇంటికి వెళ్దాం పదా అని అంటూ అడుగుతాడు. అలా అడిగేసరికి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మిస్సమ్మ. అప్పుడు అమర్ ఇలా అంటాడు, పద మిస్సమ్మ ఇప్పుడే వెళ్ళిపోదాం, నిన్ను తీసుకెళ్ళటానికి వచ్చాను అని అంటూ చెప్పగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అమర్ని అలాగే చూస్తూ ఉంటుంది భాగి. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.